నమస్తే బ్రో.
నమస్తే.
సో మన జగన్ గారు నిన్న మీటింగ్ పెట్టి మళ్ళీ కార్యకర్తలకి నేను అండగా ఉంటా, జనాల్లోకి వస్తా, ఈసారి టూ పాయింట్ ఓ చూపిస్తా అంటున్నారు. మరి దానికి ఏమంటారు?
ఇంతకుముందు చూపియలే కదా! ఇప్పుడేం చూపిస్తాడు?
అదే Pawan Kalyan ఫ్యాన్స్ కానీ టీడీపీ ఫ్యాన్స్ కానీ నువ్వు టూ పాయింట్ ఓ కాదన్నా పాయింట్ ఫైవ్ అంటున్నారు.
హ్మ్.
మరి దానికి ఏం సమాధానం చెప్తారు?
అది రాంగు. ఆ మాట అనడం రాంగు. దాన్ని నేను ఒప్పుకోను. కానీ ఆహ్, అంగవైకల్యం అనేది చేయకూడదు ఎప్పుడు గాని. ఆహ్, దాన్ని అట్లా వీ వీక్షించకూడదు.
అంటే ఈ సోషల్ మీడియా రంగంలో ఇప్పుడు టూ పాయింట్ ఓ అని వాళ్ళు ఎడిట్ చేసుకుంటే వీళ్ళు పాయింట్ ఫైవ్ అని వీళ్ళు ఎడిట్ చేసుకుంటున్నారు.
హ్మ్.
సో మరి ఇది సోషల్ మీడియా గొడవలు కూడా రోజు జరుగుతూనే ఉన్నాయి వాళ్ళకి వీళ్ళకి కానీ. సో మరి ఆయన మళ్ళీ జనంలోకి పాదయాత్ర అంటూ వస్తే జనం పాదరక్షలతో కొట్టే సీన్ ఉందంటారా?
హ్మ్. అంతే కదా! కొడతారు కదా! కాబట్టి ఆహ్, ఓడిపోయాడు. ప్రతిపక్షంగా ఉండి వాళ్ళకి సపోర్ట్ చేస్తే బావుంటుంది. ఏదైనా తప్పు చేస్తే దానిలో ఖండించడంలో త ఆహ్, న్యాయం ఉంటుంది.
అదే మరి అసెంబ్లీకి కూడా రాకుండా మరి ప్రశ్నించకుండా మరి అతను వాళ్ళ కార్యకర్తలకు ఏం రక్షణ ఇస్తాడు?
అంతేగాని తప్పు చేశాడు కాబట్టే రావట్లేదు. తప్పు చేసి ఉంటాడు కాబట్టే రావట్లేదు. తప్పు చేయనప్పుడు నువ్వెందుకు భయపడాలి?
అంటే
అసెంబ్లీకి రావాలి కదా! వచ్చి నువ్వు ప్రతిపక్షంగా ఉండి కొట్లాడాలి కదా! నీకంత జనాల మీద అంత అభిమానం ఉండుంటే, జనాలకు నేను కార్యకర్తలకు గానీ, నేను జనాలకు గానీ నేను అండగా ఉంటా అనేటోడివి అసెంబ్లీకి రాకుండా నువ్వు ఊర్లల్లో పొంటి ఏం తిరుగుతావు? అసెంబ్లీలోనే తిరగలేకపోతున్నావు నువ్వు. ఊర్లల్లో ఏం తిరగలుగుతావు నువ్వు? ఒక్క దగ్గర ఉండేసి నువ్వు పోరా ఆహ్, పోరాటం చేయలేకపోతున్నావు. ఊర్లల్లో ఏం పోరాటం చేస్తావు నువ్వు?
ఇప్పుడు లాస్ట్ టైము జగన్ వీళ్ళని ఎవరిని కూడా బయట ఫ్యాన్స్ని కలవడానికి కానీ పాదయాత్రలు కానీ పర్మిషన్ ఇవ్వలేదు, చాలా ఇబ్బందులు పెట్టాడు.
హ్మ్.
మరి ఇప్పుడు అతను రాణిస్తారా, వీళ్ళు పర్మిషన్లు ఇస్తారా ఈ గవర్నమెంట్?
రాణిస్తారు. వీళ్ళు అలాంటోళ్ళు కాదు కదా! ఎందుకంటే ప్రతిపక్షానికి ఒక ఆహ్, ఏమంటారు, ఒక బాట అనేది ఇస్తారు కంపల్సరీ. ఎందుకంటే రాజ్యాంగంలోనే ఉంది ప్రతిపక్షం అనేది ఉండాలి అని చెప్పేసేసి.